ముఖ్యమంత్రి సీటు కావాలని అడుగుతారు, రెడ్లను వెలమని తొక్కరు ఈ తెలంగాణ అని చెప్పి ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఆల్రెడీ పోయింది. ఈడ మీటింగ్ పెట్టుకున్నా వేలాది మంది గీతా కార్మికులకి వచ్చినా ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఏమని పోతే రేవంత్ రెడ్డి దగ్గరికి అంటే ఏ ఏమకి మీటింగ్ పెడితే జనగామ గౌరవం వచ్చిన మూడు నాలుగు వందల రిపోర్ట్ పంపుతున్నారు అంతా. బిడ్డ రేవంత్ రెడ్డి, ఏదైతే నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ లో, బీసీ డిక్లరేషన్ లో జనగాం జిల్లాకు పాపన్న గౌడ్ పేరు పెడతా అని చెప్పేసి నువ్వు ప్రకటించినావో, నీ మేనిఫెస్టోలో పెట్టావో, గౌడులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ వయసులో ఇస్తా అని చెప్పేసి వాటా ఇస్తా అని చెప్పినావు. ఈ రెండు తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం జనగాం జిల్లాకు పేరు పెట్టాలి. పెట్టకపోతే తెలంగాణ గౌరవ విద్యార్థి సంఘంగా, తెలంగాణ గౌరవ సంక్షేమ సంఘంగా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గౌరవ సంఘాలు కలుపుకొని ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి మేము వెనుకడిపోము. మేము సావడానికైనా సంపడానికైనా సిద్ధమే. మా తోడి పెట్టుకున్న ముఖ్యమంత్రులే కాలగర్భంలో కలిసిపోయిన బిడ్డ రేవంత్ రెడ్డి, మా తోడు పెట్టుకున్న ముఖ్యమంత్రులు బొక్కలు దొరకలే, ఎవరియో అనామకుల బొక్కలు తీసుకుపోయి పొంద పెట్టుకున్నారు. నువ్వు యాది మరొక బిడ్డ రేవంత్ రెడ్డి, ఏదైతే ఏప్రిల్ రెండో తారీఖు నాడు పాపన్న వర్ధంతి కార్యక్రమం ఉందో అప్పటి వరకు జనగాం జిల్లాకు పాపన్న గౌడ్ పేరు ప్రకటన జీవో ఇయ్యాలి. లేని ఎడల రాష్ట్రాన్ని మొత్తం అతలాకుతలం చేసి అగ్నిగుండం చేస్తాం. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది జనాభా ఉన్నాం, కానీ మొన్న జరిగినటువంటి కులగణలో పదహారు శాతం, ఎక్కడి పదహారు శాతం నాయన? మా జనాభా ఈ గౌన్లకి ఇంతమంది ఉన్నారని చెప్తే జనాభా దామాష ప్రకారం వాళ్ళకు వాటా పోతుంది. ఆ వాటా పోతే నేను సీఎం అయినా రేవంత్ రెడ్డి ఒక్కనే, నా జనాభా దామాష ప్రకారం నాకు పదమూడో పద్నాలుగు శాతం వస్తుంది, నాకు మూడో నాలుగో మంత్రి పదవులు వస్తాయి. ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి అయినా ఇంకా ఇద్దరు మంత్రులు ఓడుకోకనికి ఇవ్వాలంటే మా రెడ్డిలు నా గోషుడవి తంతరని చెప్పి మా బీసీల జనాభాను తక్కువ చేసి చూపించిన బిడ్డ రేవంత్ రెడ్డి, నీ షెడ్డి దర్శ రోజుంది. ఈడ ఉన్నోళ్ళంతా తెల్లబట్టలు వేసుకున్నావు అనుకున్నావా? వీళ్ళంతా కింది నుంచి మీ దాకా డక్కీలు ముక్కీలు తిని దెబ్బకు తుపాకులు వేసుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. అవసరమైతే గన్ను పెడతాం, అవసరమైతే గజమాలు వేస్తాం. గౌన్లలో దిమాక్ ఎక్కువ ఉంటది. ఈ ప్రపంచ దేశాలలో ఎక్కడైనా సరే గౌన్ల దగ్గర రాజకీయం నడుస్తుంది బిడ్డ రేవంత్ రెడ్డి. ఊర్లో అత్తకు కళ్ళు పోస్తాం, కోడలకు కళ్ళు పోస్తాం. అత్తను వెనక వెనక దాచుకోమా అంటాం, కోడలు ముందు కళ్ళు పోసి పంపిస్తాం. మా దగ్గర రాజకీయాలు మాట్లాడతారు, అన్ని కడుపులో పెట్టుకుంటాం మేము గౌన్లలో. ఊరు రాజకీయాలు, దేశ రాజకీయాలు గౌన్లు చుట్టే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ముగ్గురు గౌన్లను కలవనీయకుండా చేస్తారు వెలమల రెడ్లు. ముగ్గురు గౌన్లను కలిస్తే ఈ రాష్ట్రాన్ని ఏళ్తారని వాళ్ళకి తెలుసు. అందుకనే జనగాం జిల్లాకు నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అంటే నాకు ఆవేదన అన్న, మీరు ఏమని అనుకోరే, ఒక ఇరవై రోజులు ఆవేదన, ఇక పని చేసినా నిద్రపోక భోజనక బుక్కినాక పని చేసినాం కాబట్టి మాట్లాడుతున్నా. ఎవరెవరి పేర్లో మీరు యూనివర్సిటీలకు పెట్టుకున్నారు, మీ మీ జాతి బిడ్డలు మా జాతి బిడ్డల పేర్లు పెట్టుకున్నారు బీచ్లో, మేము వాళ్ళని వ్యతిరేకిస్తలేం. కానీ మా జాతి బిడ్డలైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు జనగాం జిల్లాకు పెట్టాలని కోరుకుంటా ఉన్నాం.